శుక్రవారం రోజు ఎవరైతే ఇలా 100 గ్రాముల నవధాన్యాలు పసుపు రంగు గుడ్డలో మూటగట్టి గుమ్మం లోపల వైపు వేలాడదీస్తారో ఆ మూట ప్రభావం వల్ల వాళ్ళ గుమ్మంలోకి ధన ఆకర్షణ పెరుగుతుంది. ఆ తర్వాత రెండవది వంటగది. వంటగదిలో ఏం చేయాలంటే శుక్రవారం రోజు ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో, ఈ 3 సమయాలను శుక్రహోరలు అనే పేరుతో పిలుస్తారు. శుక్రవారం రోజు ఈ శుక్రహోరలు ఉన్న టైంలో మీ వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో దొడ్డుప్పు పోసి ఆ దొడ్డుప్పు మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ధన ఆకర్షణ విశేషంగా పెరుగుతుంది. అంటే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి దొడ్డుప్పు పోసి దాని మీద పసుపు కొమ్ము ఉంచాలి. మళ్ళీ మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో ఆ పళ్ళెం పక్క